దగ్గరికి వెళ్ళి తీయకు, మూత అంతా గబ్బుగా కనబడుతుంది. ఆన్ చేసినాక చెప్పు.
ఆన్ అయింది ఆల్రెడీ.
ఏ, పిచ్చి మళ్ళీ క్లోజ్ చేయి. రెడీ వన్. హాయ్ అండి, హాయ్ హాయ్. ఏం చేస్తారు అందరూ? ఇగో నేను బయటికి వచ్చిన మా ఆయనతోటి. పరివార్ రాధిక రాధిక దగ్గరున్నా. ఈ ఐస్ క్రీమ్ నాకు బాగా ఇష్టం, చాకోబార్ మంచిగా ఉంటుంది. దీని పైన లేయర్ కోసమే తింటాను నేను. మీకు ఐడియా ఉందా రాధిక? ఏఎస్ రావు నగర్లో మంచిగా ఉంది వెదర్, అందుకే బయటకు వచ్చిన. ఇక మా ఆయన వీడియో తీయమంటే సెల్లును షేక్ చేస్తాడు. అసలే నేను నల్లగుండా కనబడాలంటే కొద్దిగా వెలుతురుకు తీయమంటే ఇంకా ఎట్లనో తీస్తాడు. మీకు కూడా ఇట్లా నైట్ టైం బయటకు వచ్చి ఐస్ క్రీమ్ తినడం ఇష్టమా? బాయ్.